ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏదో సినిమా కథ కాదు, పుస్తకాల్లో మాత్రమే ఉండే ఊహ కాదు. ఇలాంటి కథలు మన చుట్టూ, మనింట్లో, మన కళ్ల ముందు మనకు తెలియకుండానే జరుగుతూనే ఉంటాయి. ఒక సాధారణ ఇంట్లో జరిగిన అసాధారణ విషయమై ఉంది. ఆ ఇంట్లో భార్యాభర్తలిద్దరుంటారు. భర్త రఘు, భార్య శారద. బయటికి చూస్తే వీళ్ళు సాధారణ దంపతుల్లానే కనిపిస్తారు. నవ్వులుంటాయి, మాటలుంటాయి. కాని ఆ నవ్వుల వెనకాల, ఆ మాటలలో ఎంత నొప్పి, ఎంత మౌనం, ఎంత చెప్పలేని భావాలున్నాయో ఎవరూ గమనించరు. కాని వాళ్ల మనసుల్లో మాత్రం చాలా విషయాలు నిశ్శబ్దంగా తిరుగుతూనే ఉంటాయి. రఘు చిన్నప్పట్నుంచే ఒకటే అనుకుంటూ పెరిగాడు. తన కళ్లముందున్న ప్రపంచం అతనికి ఒకే విషయం నేర్పింది. మగవాడే పెద్దవాడు, అతడే నిర్ణయాలు తీసుకోవాలి. ఆడవాళ్లంటే ఇంటిపని, వంట, పిల్లలు అంటే. ఇది రఘు నమ్మకం కాదు, అతనికి నేర్పించిన ఆలోచన. పెళ్ళయింది, ఇంటి పరిస్థితి మారింది, జీవితం మారింది. కాని రఘు ఆలోచన మాత్రం మారలేదు. శారదను ఒక జీవిత భాగస్వామిగా కాదు, కేవలం ఇంటిపని చూసుకునే భార్యగానే చూడటం మొదలుపెట్టాడు. ఆమె భావాలు, ఆలోచనలు, అభిప్రాయాలు అతనికి అవసరం లేదనిపించేది. కాని శారద మాత్రం అలా కాదు. ఆమె మంచి అమ్మాయి, తెలివుంది, మనసు ఇంకా మంచిది. తన భర్తంటే ప్రేమ, తన ఇల్లంటే బాధ్యత. ఆమెకు మాట్లాడే హక్కుంది, ఆలోచించే హక్కుంది. కాని ఆ మాట మాట్లాడ్డానికి అవకాశమే రాదు. ఎందుకంటే భర్తంటే భయం కాదు, బాధ్యతగా చూసే స్త్రీ. ఇల్లు ఆమెకు కేవలం గోడలు కాదు, ఆమె మనసు, ఆమె కుటుంబం ఆమెకు జీవితం. ప్రతిరోజూ రఘు ఏదో పనిచేస్తే శారద కాస్త ఆలోచించి ప్రేమగా అడుగుతుంది, ఇలా చేస్తే బావుంటుందేమో రఘూ? అది తప్పుబట్టడం కాదు, ఆరాధనతో చెప్పిన జాగ్రత్త. కాని రఘు మాత్రం గట్టిగా చెప్తాడు, నాకు తెలుసు, నువ్వు మధ్యలో మాట్లాడకు. ఆ ఒక్క మాట ఆమె హృదయానికి గాయం. కాని ఆ గాయం మీద ఆమె మౌనంతోనే మందు రాస్తుంది. బయటికి నవ్వుతుంది, లోపల ఏడుస్తుంది. కాని తనకోసమో కాదు, తన కుటుంబం కోసమే. బయట నవ్వుతో ఉంటుంది, లోపల మౌనంతో ఉండేది. కాలం గడుస్తుంది. ఒకరోజు రఘు పెద్ద నిర్ణయం తీసుకుంటాడు. ఉద్యోగం వదిలి వ్యాపారం మొదలుపెడతాడు. శారద కొంచెం భయపడుతుంది. కాని ఆ భయం రఘుపై నమ్మకంగా మారుతుంది. ఆమె మృదువుగా అంటుంది, రఘు, జాగ్రత్తగా ఆలోచించి చేద్దాం, నేనున్నాను కదా. కాని రఘు వినడు. ఆమె సలహా అవసరం లేదనుకుంటాడు.
అయినా శారద ఇంట్లో కూచొనుండే స్త్రీ కాదు. తన దగ్గరకొచ్చిన చిన్న అవకాశాలతో చిన్న పని మొదలుపెడుతుంది. రోజుకో అడుగు ముందుకేస్తుంది. కష్టపడుతుంది. ఓర్పుతో ఉంటుంది. ఎవరికి చూపించడానికి కాదు, ఇంటికోసం, భర్తకోసం. చిన్నగా మొదలైన ఆ పని నెమ్మదిగా పెద్దదవుతుంది. ఆమె చేతిపని పేరు తెచ్చుకుంటుంది. ఆమె కష్టానికి విలువ వస్తుంది. మొదట ఇంట్లో వాళ్లు గమనిస్తారు. తర్వాత ఊరివాళ్లు గర్వంతో చూస్తారు. ఇంటికి ఆదాయం వస్తుంది. గౌరవం వస్తుంది. ఆమె మాటకు విలువ పెరుగుతుంది. కాని ఒక్కరే మాత్రం విలువ ఇవ్వడు, రఘు. ఎందుకంటే అతని మనసులో ఇంకా అదే గర్వం, అదే అహంకారం. కాని కాలం ఎప్పుడూ ఒకేలా ఉండడు. ఒకరోజు రఘు వ్యాపారం కుదరక మునిగిపోతుంది. డబ్బు పోతుంది. ఆత్మవిశ్వాసం కూలిపోతుంది. అతను బలహీనపడతాడు. అతనిలో ఉన్న గర్వం, తలలో ఉన్న అహంకారం అన్నీ ఒక్కసారిగా నేలచూపు చూస్తాయి. ఆ సమయంలో అతని పక్కన నిలబడింది ఒక్కరే. అదే అతను పట్టించుకోని భార్య శారద. ఆమె అతని దగ్గరకొచ్చి చాలా నెమ్మదిగా, చాలా ప్రేమగా అంటుంది. నువ్వు కష్టాల్లో పడిపోయినప్పుడు నిన్ను నేను వదిలేస్తానా రఘూ? నేను నీతో ఉన్నంతవరకు నువ్వు ఒంటరివి కాదు. ఆ మాటలు రఘు హృదయాన్ని గట్టిగా తాకుతాయి. అతను మౌనంగా అవుతాడు. కళ్లలో నీళ్లు కదుల్తాయి. అతను మొదటిసారి అర్థం చేసుకుంటాడు. తాను తక్కువగా చూసిన అదే భార్య ఇంటి బలమని, కుటుంబం నిలబెట్టే స్తంభమని, తనకి నిజమైన తోడని. ఆ రోజే రఘు తల వంచుతాడు. ఓటమితో కాదు, గౌరవంతో. శారద చేతిను పట్టుకుంటాడు. ఇప్పటివరకు అధికారం కోసం పట్టుకున్నాడు. ఈసారి ప్రేమ కోసం, సమానత్వం కోసం. ఆ రోజునుంచి ఆ ఇంట్లో మార్పు వస్తుంది. ఇక ఆ ఇంట్లో ఆధిపత్యం లేదు, గౌరవముంది. ఆజ్ఞలు లేవు, మాటలున్నాయి. ఒకరి విలువ కాదు, ఇద్దరిది. ఒక్కరిదే నిర్ణయం కాదు, ఇద్దరూ కలిసి తీసుకునే నిర్ణయం. ఈ కథ మనకు చెప్తోంది, భార్యని ఎప్పుడూ తక్కువగా చూడకూడదు. ఆమె కేవలం ఇంటి చూసుకునే మనిషి కాదు. ఆమె కుటుంబానికి బలం, భర్తకి ఆత్మస్థైర్యం, జీవితానికి నిజమైన తోడు. భార్యాభర్తలిద్దరూ సమానంగా నడిస్తేనే కుటుంబం బలంగా నిలుస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటే, గౌరవిస్తే, ప్రేమిస్తే సంబంధం బలపడుతుంది. జీవితం అందంగా మారుతుంది.
మా ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇంకా ఇలాంటివి మా నుంచి వినాలి అనుకుంటే మన కథలోని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క లైక్, మీ ఒక్క సపోర్ట్ మాకు చాలా పెద్ద ప్రోత్సాహం.